న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని సీపీయం మహాసభను సోమవారం ఈ రోజున మంథని విద్యార్థి యువత కార్యాలయంలోని నిర్వహించారు. సీపీఎం కార్యదర్శి బూడిద గణేష్ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం కామ్రేడ్ సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సీపీఎం మహాసభను ఉద్దేశించి ఎర్రవెల్లి ముత్యంరావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజా సంఘాల నాయకులు, అభ్యుదయవాదులు, మంథనిలోని వారు ప్రతి ఒక్కరూ ఖండించాలని చెప్పి కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలు గడుస్తున్నప్పటికీ ప్రజా సమస్యల పట్ల దృష్టి పెట్టడం లేదని విమర్శించారు. సామాన్య ప్రజలు, కార్మికులు, విద్యార్థులు, యువకులు, దినసరి కూలీలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. పంట రుణాలు పూర్తి స్థాయిలో మాఫీకి మాఫీ కాక రైతులు కూడా అనేక ఇబ్బందులు పడుతూ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కౌలు రైతులకు రుణాల కోసం కార్డులు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కౌలు రైతులను పట్టించుకోవటం లేదని విమర్శించారు. కార్మికులకు నెలల తరబడి జీతాలు అందక దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారని అన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ రాక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నత చదువులు చదివిన విద్యార్థులకు ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజా సమస్యలపై దృష్టి సారించి పనిచేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని సీపీఎం నాయకులు అర్ల సందీపు, ఏల్పుల సురేష్, బి రవి, గోరింకల సురేష్, మౌర్య, ఏ సమ్మయ్య, సీపీఎం నాయకులతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సీపీయం పార్టీ మంథని శాఖ మహాసభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పార్టీ పతాకాన్ని ఆవిష్కరణ, సీపీఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి సీతారాం ఏచూరి గారి ఈ మధ్యన చనిపోవడం జరిగింది. వారి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మంథనిలో ఉండేటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి స్థానిక సమస్యలను కూడా చర్చించడం జరిగింది. ఆ సమస్యల పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాట కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఈరోజు దేశంలో నెలకొన్నటువంటి ఒక నియంతృత్వ పద్ధతులకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా మొత్తం లౌకిక శక్తులను, సామాజిక శక్తుల్ని, అభ్యుదయవాదుల్ని అందరినీ కలుపుకొని ఈ దేశం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, లౌకిక తత్వాన్ని, ఈ దేశ ఫెడరలిజాన్ని కాపాడుకోవడం కోసం ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం కావాలని ఈ శాఖ మహాసభ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అందుకనే ఈ మంథని ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరిగేటువంటి ఉద్యమాల్లో, పోరాటాల్లో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.